దాని గురించి మాట్లాడదలుచుకున్నాను తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డప్పుడు తొమ్మిది లక్షల వాహనాలు ఉండే పది సంవత్సరాల్లో అవి కాస్త డెబ్బై ఐదు లక్షలుగా చేరుకున్నాయి ఇదే వృద్ధి దేశవ్యాప్తంగా కొనసాగుతూ నేటికి ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వము కొత్తగా రహదారులను ఏర్పాటు చేయాలని నిర్ణయించింది అందులో భాగంగానే నేషనల్ హైవే సిక్స్టీ త్రీను పెరికిట్ నుంచి మంచిర్యాల వరకు ఒక వంద ముప్పై కిలోమీటర్ల వరకు నూతన రహదారిని నిర్మించాలని తలపెట్టింది యాక్చువల్లీ ఇది ఏ విలేజ్ కూడా టచ్ కాకుండా నూతనంగా ఏర్పాటు చేయబడ్డ ఎక్స్ప్రెస్ హైవే కానీ దీంట్లో కొంతమందికి అనేక అపోహలు ఉండి మరి కావాలని బైపాసులు చేసారు ఊళ్ళో నుంచి పోతేనే మంచిగుంటుంది అని అంటున్నారు కానీ మొన్న నితిన్ గడ్కరీ గారు నిజామాబాద్లో బహిరంగ సభలో మాట్లాడుతూ ఒక్క వంద ముప్పై కిలోమీటర్ల వేగంతో ఈ ఎక్స్ప్రెస్ హైవే పైన వాహనాలు ప్రయాణిస్తాయని చెప్పాడు ఊర్లో నుంచే వాహనాలు కనుక వెళ్తే ఇప్పుడున్న రహదారి పైన అనేక ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది నాలుగు వరుసల రహదారి అంటే కేవలం ఇప్పుడున్న రోడ్తో ఆ వైపు ఈ వైపు కొంచెం మెడల్పు చేసి వదిలేస్తారనుకుంటున్నారు కానీ ఈ ఎక్స్ప్రెస్ హైవే తిమ్మాపూర్ రోడ్ నుంచి మండలాఫీస్ వరకు అనేక ఓ అండ బైపాసులు మా మలుపులు సర్వీస్ సర్వీస్ రోడ్లు ఉన్నాయి అండర్ పాసులు ఉన్నాయి ఆర్ఓబీలు ఉన్నాయి ఇక్కడ తిమ్మాపూర్ రోడ్ దగ్గర పాలెం రోడ్ దగ్గర మోర్తాడ్ విలేజ్ నుంచి వచ్చి హైవే గెలిచే దగ్గర ఆర్టీసీ ఇన్ను ఎగ్జిట్ దగ్గర రైల్వే స్టేషన్ రోడ్ ఆఫీస్ ఇలా ఏడు ప్రాంతాల్లో మనకు బాక్సులు వేస్తారు కింది నుంచి పోవడానికి పైనుంచి హైవే వెళ్తుంది ఫ్లైఓవర్ అనగానే పది ఫీట్లు ఉండదు దాదాపు ఇరవై ఐదు నుంచి ముప్పై ఫీట్ల ఫ్లైఓవర్ ఉంటుంది గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చి ఈ హైవే పైన చేరుకునే వాళ్ళు వాళ్ళకు ట్రాఫిక్ నిబంధనలు తెలియక పైకి సడన్గా ఎక్కేసరికి నూట ముప్పై నుంచి నూట యాభై స్పీడ్తో వచ్చే వాహనాలు యాక్సిడెంట్లు అయ్యే అవకాశం ఉన్నది మరియు ఖర్చుతో కూడుకున్న పని కేవలం నాలుగు వరుసల రహదారి అంటే ఇప్పుడు సెంటర్ లైటింగ్తో చేసిందని అనుకుంటున్నారు అట్లా కాదు హైవే వస్తుంది దానికి చుట్టుపక్కల సర్వీస్ రోడ్లు వస్తాయి దాని తర్వాత డ్రైనేజ్ వస్తుంది ఇవన్నీ కలిపి ఊర్లో ఉన్న షెటర్ రూమ్లు అన్నీ పోతాయి చిరు వ్యాపారులకు ఇబ్బంది అవుతుంది ఆర్థికంగా ఇండ్లు ఉన్నోళ్ళకి ఇబ్బంది అవుతుంది భవిష్యత్తులో ఈ నాలుగు వర్షాల రహదారి ఆరు వర్షాలుగా చేరుతుంది ఆరు నుంచి ఎనిమిది వరకు పోతుంది అందుకోసమనే కేంద్ర ప్రభుత్వము ఎటువంటి గ్రామాలకు ఆటంకం లేకుండా ఈ ఒక్క నూట ముప్పై కిలోమీటర్ల వరకు రహదారిని మూడు వేల కోట్ల రూపాయలతో నిర్మిస్తుంది అంటే ఇది ఏ విలేజ్కు టచ్ లేదు యాక్చువల్లీ నూట ముప్పై కిలోమీటర్లలో కేవలం ముప్పై కిలోమీటర్లే పాత రహదారి గుండా వెళ్తుంది మిగతా వంద కిలోమీటర్లు మొత్తం టోటల్ బైపాస్ అందుకోసమనే ఇది ఏ గ్రామాన్ని ఉద్దేశించి గ్రామాలలోకి వెళ్ళిపోయే హైవే కాదు అందరూ అర్థం చేసుకోవాలా భవిష్యత్తులో ప్రమాదాలు జరగకుండా ఉండాలంటే బైపాస్ గుండా హైవే వెళ్తేనే బాగుంటుంది మేము మొన్న నేషనల్ హైవే అథారిటీ వాళ్ళని కలిసినప్పుడు వాళ్ళు మంచిర్యాల నుంచి చంద్రాపూర్ వరకు ఒక రోడ్డు నిర్మాణం చేశారు నలభై మూడు కిలోమీటర్లు ఆ రోడ్డులో సేమ్ మన మోటార్ లాగానే శ్రీరాంపూర్ అనే విలేజ్ నుంచి హైవే వెళ్ళింది దాంట్లో ఎనభై ఐదు యాక్సిడెంట్లు జరిగినాయి ఎనభై ఐదు యాక్సిడెంట్లలో ముప్పై ఐదు మంది అని పేరు అక్కడ ప్రెస్ వాళ్ళు రిలీజ్ చేసిన నోటీలు ముప్పై ఐదు మంది చనిపోయారు నలభై ఐదు మంది క్షతగాత్రులయ్యారు ఇటువంటి అన్నిటి ఉద్దేశంలో పెట్టుకునే కేంద్ర ప్రభుత్వము కొత్తగా హైవేలను విలేజ్లో గుండా కాకుండా బైపాసుల ద్వారానే నిర్ నిర్వహించాలనుకుంటుంది మనము కూడా ఒకవేళ ఊర్లో నుంచి పోవాలని అనుకుంటే ఇటువంటి మరణాలకు మనమే బాధ్యులమైతాం దూర ప్రాంతాల వారు ఎవరో వచ్చి ఇక్కడ చనిపోరు మన ప్రాంతీయులే మనకు సంబంధించిన వాళ్ళే యాక్సిడెంట్లు అయ్యి చనిపోయే అవకాశం ఉంది అందువల్లనే ఈ ఐదు బైపాసులు ఎలా ఉన్నాయో సేమ్ అలాగే కంటిన్యూషన్లో బైపాస్ల గుండానే రహదారిని నిర్మించాలని ఈ ప్రాంత వాసులుగా మేము కోరుకుంటున్నాం వాస్తవము మీరు ఇట్లా పది జాగాలల్లో రాష్ట్రం అంతటా ఏం జరుగుతుంది ఎక్కడెక్కడ జరుగుతుంది ప్రతి విషయంలో మీకు అన్నీ తెలిసి ఉంటాయి ఈ రహదారి బైపాస్ గురించి మేము ఈరోజు చెప్పదలుచుకున్నది ఏంటిదంటే మోర్తాడు గాందపేట విడ్జ్ నుండి పడితే తిమ్మాపూర్ రోడ్ వరకు పెడమలుపులు ఒక నాలుగు పెడమలుపులు ఉన్నాయి అది పూర్వం ఏదో ఎడ్ల బండ్ల బాటలు ఉండే ఆ ఎడ్ల బండ్ల బాటలు ఎట్టుంటే అట్లా ఆ రోడ్లు పోయినాయి కానీ ఈ రోజులల్లో ఈ వాహనాల స్పీడ్కు ఈ పెడమలుపులల్లా చాలా ఇబ్బందులు ఎదురవుతాయి అటువంటిది కాకుండా గవర్నమెంట్ ఆర్ ఇంజనీర్ల ప్లాన్ ప్రకారంగా ఎట్లా పోతే బాగుంటుంది అనేది వాళ్ళు ఫ్యూచరు ఆలోచించి ఈ మూర్తావడ గ్రామంలో గాన్లపేట నుండి తిమ్మాపూరు రోడ్డు వరకు బైపాస్ను ఏర్పాటు చేసింది ఏది ఎంత సులభంగా గవర్నమెంట్కు ఖర్చు తగ్గుతుంది ఏది వెసులుబాటు ఉంటుంది అనే ఉద్దేశంతో ఇంజనీరింగ్ను చేసిన ప్లాన్ ప్రకారంగా చేసింది దాన్ని అడ్డుకునేదందుకు రైతులు కొంతమంది వాళ్ళ వ్యవసాయ భూములు పోతున్నాయని బాధపడుతున్నారు అంటే ఎవరైనా బాధపడతారు ఒకరు నష్టం జరిగితేనే వంద మందికి లాభం జరుగుతుంది వాళ్ళకు సుఖ నష్టం జరగకుండా గవర్నమెంట్ వాళ్ళకు ఇక్కడున్న వ్యవసాయ భూములకు ఏ రేటు ఉన్నదో ఆ రేటుకు లక్ష రెండు లక్షల రూపాయలు ఎక్కువ నష్టం వాళ్ళకు సుఖ జరగకుండా ఇప్పియడము గవర్నమెంట్ ధర్మము గవర్నమెంట్ ఇవ్వాల కానీ ఇది వాళ్ళు ఇట్లా అద్దు అదే పాత బైపాస్ నుండి పోవాలనుకుంటే రానున్న రోజులల్లా ఎందరో పెద్ద మనుషులు పిల్లలు ఊర్లలోకి వెళ్ళి ఇటు నుంచి అటు అటు నుంచి ఇటు దాటేటప్పుడు అనుకోకుండా ప్రమాదాలు ఎన్నో జరుగుతాయి వారంకొక యాక్సిడెంట్ జరుగుతుంది ఈ కిలోమీటర్ కిలోమీటర్ నరల పశువులు సుఖ ఎన్నో ఈ రోడ్డు పన్నా ఇటు అటు దాటడం జరుగుతుంది ఇది కాకుండా ఒకవేళ ఫ్లైఓవర్ వేసినట్టయితే ఒక పది సంవత్సరాల నుండి మోర్తాడు అంచలంచెలుగా డెవలప్ అయింది ఈ డెవలప్ అనేది టోటలు ఆగిపోతుంది ఫ్లైఓవర్ అయిందనుకో ఇక్కడున్న వ్యక్తి అడుగు అక్కడ ఉన్న వ్యక్తి ఇటు కనిపించాడు అదొక మోర్తాడు ఇదొక మోర్తాడు అనే విధంగా అయిపోతుంది దాన్ని ఖరాబ్ కాకుండా దయచేసి ఎవ్వరు అడ్డుకోకుండా బైపాస్నే పూర్తి చేసుకోపోయేటట్లు గ్రామ ప్రజలు కానీ చుట్టుపక్కల ఉన్న ప్రాంత గ్రామస్తులు కానీ దీనికి సహకరించి మోర్తాట్లో బైపాస్ పోతేనే బాగుంటుంది అక్కడున్న రైతులకు సూక వ్యవసాయ భూమి కోల్పోయినందుకు వాళ్ళకు తగిన రేటు ఇచ్చినట్టయితే నష్టపరిహారం ఇచ్చినట్టయితే ఇక్కడ చేసుకునే వ్యవసాయం ఇంకో కిలోమీటర్ ముందుకు పోయిందా కానీ అక్కడ కొనుక్కొని కొంచెం వ్యవసాయం చేసుకోవచ్చు లేదు ఇక్కడ నుంచే ఇదే పాత బైపాస్ నుంచి పోవాలంటే నాలుగు పెడమలుపులు ఉన్నాయి చాలామంది ఒక యాభై ఉన్నాయి వంద మంది చిరు వ్యాపారాలు ఉన్నారు వాళ్ళు ఆ దుకాణాల మీదనే ఆధారపడి వాళ్ళ కుటుంబాలు బతుకుతున్న వాళ్ళు ఉన్నారు ఇవన్నీ ఈ షటర్ రూమ్లు ఇవన్నీ ఇప్పుడు కాకుండా ఇంకా పది సంవత్సరాలు కన్నా తీసేయవలసింది అప్పుడు వాళ్ళందరూ రోడ్ల మీదకి వస్తారు అది జరగకుండా అందరికీ మంచితనం అవుతుంది మోర్తాడు మండలంలో నాలుగైదు గ్రామాలకు మోర్తాడు ఇది ఒక అందుబాటులో ఉన్నది అన్ని విధాల ప్రతి పని ఇక్కడ ఏ ఇల్లు కట్టాలన్నా వ్యవసాయ పరికరాలు కావాలన్నా వ్యవసాయ మందులు కావాలన్నా అన్ని విధాలు దొరికేవి దొరకకుండా వ్యాపారులు వ్యాపారం చేసుకొని పరిస్థితి చేసుకోలేని పరిస్థితికి వెళ్ళిపోతుంది ఎక్కడనో సందుల బొందులు పోయి పెట్టుకుంటే వ్యాపారం సరిగా జరగదు దాన్ని దృష్టిలో పెట్టుకొని గ్రామస్తులు కానీ పక్క గ్రామాల వాళ్ళు కానీ బైపాసే బాగుంటుంది రానున్న రోజులల్లా ఇవాళ కంకరవ ఉండే ఎడ్ల బండ్ల బాటు ఉండేది ఇలా నాలుగు నెలలైంది గింతే సరిపోతాం ఇది సరిపోదు నాలుగు పోయి ఆరు అయితే ఆరు ఎనిమిది అవుతుంది వితిన్ ఇరవై సంవత్సరాలలో ఎనిమిది రోడ్లు అవుతుంది అప్పుడు ఎన్నిళ్ళు పోవాలా ఎంతమంది ప్రాణ నష్టాలు జరగాల ఈ నాలుగు పెడమలుపుల ఎంత ఇది కావాలా తిమ్మాపూర్ రోడ్ నుంచి మండల ఆఫీస్ వరకు ఫ్లైఓవర్ అయినట్లయితే గవర్నమెంట్ సుఖ విపరీతమైన నాలుగంతల ఖర్చుతో కూడుకున్న పని అయితే రూపాయితో పోయేది నాలుగు రూపాయల ఖర్చు అయిపోతుంది దానికి బైపాసే మంచి ఆలోచన గవర్నమెంట్కి బాగుంటుంది ప్రజలకు బాగుంటుంది ఇక్కడ ఉండే అందరికి బాగుంటుంది దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రెస్ రిపోర్టర్లు కానీ అందరికి తెలిసేటట్టు వాళ్ళకు అర్థమయ్యే విధానంగా నేను చెప్పింది ఒకటి రెండు మాటలలో చెప్పచ్చు కానీ మీకు తెలిసిన అనుభవంతో ఈ బైపాస్కు మీరు సుఖ ఈ విధంగా వెసులుబాటు ఉంటుంది ఈ విధంగా సౌకర్యం ఉంటుందని అర్థమయ్యేటట్టు ప్రజలకు తెలియజేస్తే బాగుంటుందని మీ అందరికీ నమస్కరించి దాదాపుగా ఒక యాభై అరవై సంవత్సరాల నుంచి మా నాన్నగారు చిరు వ్యాపారం చేస్తూ రోడ్డు మీద నుంచి మేము చిన్న చిన్నగా అభివృద్ధి చెందుతూ రోడ్డు మీద వ్యాపారం చేస్తాం మాకు ఫస్ట్ సైకిల్ దుకాణం ఉండే దాని తర్వాత ఇప్పుడు నేను కూడా ఒక వ్యాపార రంగంలో ఉన్నాను అయితే జరిగే జరిగిన విషయం ఏంటంటే దాదాపుగా మేము నలభై సంవత్సరాల ఇల్లు కట్టి అప్పటి నుంచి ఇదే తంతుగా నడుస్తుంది దాని తర్వాత ఏమైందంటే మొన్న రీసెంట్లీ మా గ్రామ కమిటీలోకి కూడా ఈ విషయం చర్చకెళ్ళింది గ్రామ కమిటీలో వెళ్ళినప్పుడు మా గ్రామ గ్రామస్తులందరూ కలిసి ఒక నిర్ణయానికి వచ్చారు ప్రభుత్వము ప్రభుత్వ ఇంజనీర్లు ఏ విధంగా అయితే ఇచ్చేస్తారో దాని విధంగానే బైపాస్ రోడ్కు సహకరించాలని తీర్మానం చే చేయడం జరిగింది దాని తర్వాత మా గ్రామ పంచాయతీలో కూడా అదే విధంగా తీర్మానం జరిగింది అయితే కొందరు రైతుల ముసుగులో రియల్ ఎస్టేట్ వ్యాపారులు రైతులను రెచ్చగొట్టి వాళ్ళ వాళ్ళతోటి ఇచ్చేపిస్తుర్రు మాకు రైతులంటే అభిమానం రైతులు రైతులు లేనిది రాజ్యం లేదు మా బతుకులు కూడా లేవు వాళ్ళు వాళ్ళతోటే మా వ్యాపారాలు నడుస్తాయి కాబట్టి మేము కూడా రైతుల తరఫున మేము కూడా వాళ్ళకు నష్టపరిహారం ఎక్కువ రావాలని మేము కూడా వాళ్ళ తరఫున ఇది చేస్తాం కానీ మా ఏదైతే మేము చిరు వ్యాపారంలో ఉన్నామో రోడ్డు మీద దంద చేసుకొని ఉంటామో కొన్ని వందల కుటుంబాలు ఈరోజు రోడ్డు మీద పడే పరిస్థితి ఉంటుంది ఎందుకంటే ఫ్లైఓవర్ అనేది నిర్మిస్తే ఒక చిన్న రెండు ఉదాహరణలు ఉంటాయి బాల్కొండకు బైపాస్ ఉంది కాబట్టి ఆడ అభివృద్ధి చెందింది జక్రాన్పల్లికి బైపాస్ లేదు ఒక మండల హెడ్ క్వార్టర్కు రూపం లేకుండా అయిపోయింది కాబట్టి దీన్ని అందరు సహకరించి అందరికీ ఆమోగోగమైన ప్రభుత్వం తీసుకునే నిర్ణయానికి అందరు కట్టుబడి ఉందామని కోరుచు ముగిస్తున్నారు